హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు మనం చెప్పుకునే అంశము ఏమిటంటే, తప్పులు చేసిన, పాపాలు చేసిన దేవుడా నన్ను క్షమించు నేర్చుకోవలసిన లక్షణం. మన పాపాలు చేసిన, తప్పులు చేసిన దేవుడా నన్ను క్షమించు అని నేర్చుకోవలసిన లక్షణం. పరిశుద్ధ బైబిల్లో మరి లేఖనాలు రాసిన దేవుడు మరి అమ్మ మనకు ఒక భక్తుడు కాబడుతున్నాడు. మరి ఏ భక్తుడు ఎవరంటే దావీదు గారు. దావీదు గారు అమ్మ, రాజైన దావీదు 5 లక్షణాలు మరి ఈ రోజుని మనం చెప్పుకుందాం. మరి 5 లక్షణాలు. తన తప్పులు అంగీకరించాడు, పశ్చాత్తాపం పడ్డాడు. అమ్మ బత్షెబతో పాపం చేశాడు, ఒరియను చంపించాడు. అమ్మ తప్పులు చేశాడు, పాపాలు చేశాడు. దేవుడా నన్ను క్షమించు అని అడిగాడు దేవుడిని. పాపాలన్నీ ఒప్పుకోవాలి. మరి పాపాలన్నీ ఒప్పుకోవాలి. మనం చేసిన తప్పులు పశ్చాత్తాపం పడాలి. ఎవరి మీద నిందలు మోపకూడదు మనం, ఎవరి మీద అబద్ధాలు చెప్పకూడదు మనం. పరిశుద్ధ లేఖనాల్లో ఏమని చెప్తుందంటే, దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్తుందమ్మా. అలాంటి పరిశుద్ధుడు దేవుడిని నమ్ముకుని నువ్వు అబద్ధం ఎలాగా ఆడాలనుకుంటున్నావు తమ్ముడు? ఎలాగ ఆడాలనుకుంటున్నావు? మనం తప్పు చేయకూడదు, మనం అబద్ధం ఆడకూడదు. చూడండి మరి 2 లక్షణాలు చూసుకుందాం. మరి మొదటి మాట, దేవుడా నన్ను క్షమించు నేర్చుకోవలసిన లక్షణం.
దేవుడికి మహిమ కలుగును గాక. రెండో మాట వినయం. వినయం, బలహీనుని అని గుర్తించి వినయం. అమ్మ, బలహీనుణ్ణి అని గుర్తించే వినయం. దావీదు గారు ఏంటంటే, నేను బలహీనుణ్ణి, నేను ఎందుకు పనికిరాని వాణ్ణి అని దేవుడి దగ్గర అమ్మ వినయంగా ఉన్నాడు. దావీదు గారు వినయంగా ఉన్నాడు. దావీదు గారికి బలముంది, బలగముంది, సైన్యమున్నది, సమృద్ధి ఉంది. కానీ దావీదు గారి దగ్గర ఏమి లేదంటే అహంకారం, గర్వం లేదమ్మా, లేదు. చూసారా, బలముంది, బలగముంది, సైన్యమున్నది, సమృద్ధి ఉంది. కానీ దావీదు గారిలో ఏమీ లేదు, అహంకారం లేదు, గర్వం లేదు. అమ్మ, బలహీనుడని దేవుడి దగ్గర ఒప్పుకుంటున్నాడు. అమ్మ, దావీదు గారు బలహీనుడని దేవుడి దగ్గర ఒప్పుకుంటున్నాడు. వినయం, వినయం. అమ్మ, దేవుడికి మహిమ కలుగును గాక. కొంతమంది బలాన్ని చూసి పొంగిపోతారు, కొంతమంది బలగాన్ని చూసి సెలలేగుతారు. అమ్మ, సైన్యాన్ని చూసి గర్వం పడతారు, సమృద్ధిని చూసి అమ్మ అహంకారం వస్తుంది, గర్వం. కానీ దావీదు గారు అన్నీ ఉన్నా అహంకారం లేదు, గర్వం లేదు, బలహీనుడనని దేవుడి దగ్గర ఒప్పుకుంటున్నాడమ్మా దావీదు గారు.
అమ్మ దావీదు గారు అమ్మ. అలాగే పరిశుద్ధ బైబిల్లో మొదట సమూయేలు 36 మనం చూసుకుంటే అమ్మ దావీదు గారి కోసం అమ్మ దేవుడికి మహిమ కలుగును గాక. దావీదు గారు తల్లి తండ్రులు అమ్మ అన్నదమ్ములు దావీదు గారిని గొర్రెల కాపరిగా పెట్టారు. గొర్రెల కాపరిగా పెట్టారు. పొట్టువాడి అని అన్నారు, జ్ఞానం లేనివాడు అని అన్నారు, దేనికి పనికిరాని వాడు అన్నారు. దావీదు గారిని చిన్న చూపు చూశారు. అమ్మ దేవుడికి మహిమ కలిగిన గాక. కానీ దేవాది దేవుడు యేసయ్య దృష్టిలో లెక్కల్లో దావీదు గారు మహారాజుగా ప్రకటించి ఉన్నాడు. అమ్మ ఈ లోకంలో నిన్ను నన్ను చిన్న చూపు చూస్తున్నారేమో, కానీ దేవుడు లెక్కల్లో మనల్ని ఎప్పుడో జీవకిరీటం మనకి ఇస్తాడమ్మా. కానీ దావీదు గారిని ఎంత చిన్న చూపు చూశారో అమ్మ, దావీదు గారు ఎంత చిన్న చూపు చూశారో యేసయ్య లెక్కల్లో మహారాజు అయి ఉంచాడమ్మా. అమ్మ అమ్మ ఇశ్రాయేలు ప్రజల మీద ఫిలిప్పీలు శవాలు ఇసిరినప్పుడు అమ్మ సౌలు రాజు దావీదు అన్నలు దావీదు గారి మీద గొలియాదు మీదకి వెళ్ళాకి అల్లిపోతున్నారు. 6 మూరల జాండు ఎవరు? గొలియాదు గారు. అంటే 11 అడుగుల 5 అంగుళాలు, 11 అడుగుల 5 అంగుళాలు గొలియాదు గారు, 127 అంగుళాలు. అమ్మ ఈ రోజున మనిషి ఉంటే 6 అడుగులు తప్పితే 6 అడుగులున్నారా. కానీ గొలియాదు 11 అడుగుల 5 అంగుళాలు ఉన్నారమ్మా. అమ్మ దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు గారు దేవుడిలో పాపాలు చేసిన, తప్పులు చేసిన దేవుడా నన్ను క్షమించని నేర్చుకోవాల్సిన లక్షణం మొదటిది నేర్చుకున్నారు దేవుడు దావీదు గారు. రెండోది వినయం.
బలమున్న, బలగమున్న, సైన్యమున్న, సమృద్ధి ఉన్న అహంకారం లేదు, గర్వం లేదు. బలహీనునని దేవుడి ఎదుట ఒప్పుకున్నాడు. వినయం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరూ కళ్ళు మూసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల తండ్రి, యేసయ్య దేవ స్తోత్రం తండ్రి. ఈ చెప్పిన మాటలు కొద్ది మాటలు తండ్రి దేవ తండ్రి, నూరింతలు నీరెట్టి తండ్రి ఫలించి తండ్రి యేసయ్య దేవ, ఈ మాటలన్నీ నీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని దేవుడు యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.